ఉమ్మడి విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్థానిక సంస్థల కోటాలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీ ఏకాగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు విశాఖ జేసీ మయూర్ అశోక్ బొత్సకు నియామక పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా బొత్స మీడియాతో మాట్లాడుతూ తనకు ఎమ్మెల్సీకి ఏకాగ్రీవంగా ఎన్నిక కావడం చాలా ఆనందంగా ఉందని, స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏకాగ్రీవంగా ఎన్నిక కావడం గొప్ప ఆనందకరంగా ఉందన్నారు. ఈ ఎన్నికల్లో సహకరించిన అన్ని రాజకీయ పార్టీలకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి గుడివాడ అమర్తో పాటు మాజీ ఎమ్మెల్యేలు, నగర mayor Harivenkata Kumari, ZP chairperson Subhadra పాల్గొన్నారు.
Thank you.
ఎలా ఉన్నారు?
మేజర్ కదా.
అవునవును.
మా పాత
మూర్తి రాస్తున్నారు కదా, ఒకసారి చూపించు.
మేయర్ గారు.
అయిపోలేదు ఇంకా.
నీ సర్టిఫికేట్ ఒకసారి చూపించి చూపించి 2 మినిట్లు రాస్తాను.
నాకేం అక్కర్లేదు, మీరు మళ్ళీ నాకేం చూడండి, కూర్చున్నారు,
కూర్చోండి అయితే మరి.
మూర్తి, అయిపోయిందా?
కూర్చోండి.
నా యొక్క విన్నపం, ఎంపీ రాజ్యసభకి ప్రోటోకాల్ ప్రకారం కనీసం కార్డు కూడా పంపట్లేదు కలెక్టర్కి.
కదా మనం అవునవును, ఇవాళ మంచి రోజు కదా ఇవాళ, అందుకో మంచి రోజు ఇవాళ అంతేనా?
నో, ఈసారి అడిగాము 15కి.
I not received any card, no message has been received.
sir కూడా అడిగారు, నేను డిఆర్ కూడా అడిగాను.
అప్పుడే అనకాపల్లి నుంచి వచ్చిందా?
లేదు సార్, రాలేదు.
అనకాపల్లి కూడా
నేను మాట్లాడతాను because sir నేను
ఏం కాదు,
ఇన్విటేషన్, ఇండిపెండెన్స్ డేది.
ఇద్దరు కూడా అడిగాము, మీకు పంపించాము.
ఇప్పుడు ఈవెన్ లేదండి కార్డు.
మీకు కాల్ రాలేదా?
సార్ వచ్చింది. కొద్దిగా ఇంకొద్దిగా అటు రాజు నాకు కొద్దిగా వెనక్కి వెళ్ళండి, నీ ఫోటో ఉండదు, కొద్దిగా వెనక్కి నీకు కొద్దిగా ఇంకే వీళ్ళు వస్తారు మనకి.
కొద్దిగా జరగ, కొద్దిగా జరగచ్చు.
చిన్నది
రండి రైటు.
Congratulations to
sir కొద్దిగా అనుకున్నాను సార్, కొద్దిగా అనుకున్నాను
మీ సర్టిఫికేట్ తర్వాత సర్టిఫికేట్.
సార్. ఇటు. Thank you.
Thank you sir. Visakhapatnam. Date వేసారా?
డేట్.
16/8/24.
8 4.
మధ్యలో వచ్చి మధ్యలో వచ్చి ఓకేనా? మన సాంప్రదాయం ప్రకారం మన అమ్మ తాలూకా మన రాష్ట్రంలో ఉన్న అందరు మహిళలు కూడా ఇవాళ అమ్మవారికి వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుని వారి కుటుంబం, వారి తాలూకా పిల్ల పాప అందరూ కూడా చల్లగా ఉండాలని ఆ భగవంతుని అమ్మవారిని మరి వాళ్ళు కోరుకున్న దినం.
ఈ పర్వదినాన్ని నాడు ఆ అమ్మవారు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరీమణులకి ప్రజలందరికీ కూడా వారి ఆశీస్సులు ఇచ్చి సుఖంగా చల్లగా చూడాలని మరి వారిని ముందుగా నేను ప్రార్థించుకుంటూ, మరి మన జిల్లాలో జరిగిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పర్వం ఈ రోజుతో నాకు ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు యునానిమస్గా ఎలక్ట్ అయ్యి సర్టిఫికేట్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో నాకు బీఫామ్ ఇచ్చి ఇక్కడ పోటీ చేయాలని మరి నిర్ణయించిన మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే జిల్లాలో ఉన్న అందరు ప్రజాప్రతినిధులు అందరికీ ఇవాళ ఈ కార్యక్రమంలో భాగస్వామి ప్రతి ఒక్కరికి కూడా మరి నేను వారందరికీ నా తాలూకా మరి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇవాళ మరి ఇది యునానిమస్గా జరగడానికి సహకరించిన మరి చేసిన ఉన్న జిల్లాలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు ఉన్న ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈ నేపథ్యంలో అందరికీ కూడా మరి ఏ విధంగా అయితే ఈ జిల్లాలో దీన్ని చేసుకున్నామో అదే రీతిగా రాబోయే కాలంలో కూడా ఈ జిల్లా అభివృద్ధిలో అందరం కూడా ఒకే మాటగా ఒకే బాటగా జిల్లా అభివృద్ధి ధ్యేయంగా అందరూ పనిచేయాలని చేస్తారని ఆశిస్తూ సెలవు. Thank you. మంచి రోజు కాబట్టి ఇవాళ అన్ని మాట ఊరుకొని రేపు ఉదయం నేను ప్రెస్ మీట్ పెడతాను, అక్కడ అన్ని విషయాలు మాట్లాడతాను. Okay, thank you. రేపు చెప్పాను కదా, మంచి రోజు, అందరం కలిపి ఒకే మాటగా ఒకే కట్టుగా అందరూ జిల్లా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, ఎలాగైతే ఎన్నిక జరిగిందో అదే రకంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మంచి మాట, మంచి మాట, మంచి మాట, మంచి మాట, మంచి మాట, చాలు చాలు.